భారత మానవత్వాన్ని నిర్మించిన గొప్పవాళ్ల గురించి తెలుసుకుందాం. పదండి, ఈ ప్రయాణం మొదలు పెడదాం. అసలు మన సమాజపు విలువలకు పునాది వేసింది ఎవరు? ఆ మహానుభావుల గురించి తెలుసుకుందాం రండి. అందరిలో మొదటిగా పాలన అంటే కరుణ, ధర్మమని చాటి చెప్పిన వారి గురించి చూద్దాం. ఆ దారిలో మొదటగా మనకు కనిపించేది గౌతమ బుద్ధుడు. ఆయన చూపిన మార్గం కరుణామార్గం. కుల భేదాలను ఆయన పూర్తిగా తిరస్కరించారు. దుఃఖం నుండి బయటపడటానికి మధ్యే మార్గాన్ని చూపించారు. బుద్ధుడి స్ఫూర్తితో సామ్రాట్ అశోకుడు అసలు రాజరికానికే కొత్త అర్థం చెప్పాడు. యుద్ధహింసను వదిలేశాడు. ప్రజల బాగుకోసమే పాలన చేశాడు. అహింసనే రాజధర్మం చేశాడు. బుద్ధుడో అశోకుడితో పాటు వర్ధమాన మహావీరుడు కూడా వీరంతా కలిసి బలమైన నైతిక పునాది వేశారు. సరే, ఇప్పుడు విజ్ఞానం, తర్కం, వైద్య రంగాలలో మన దేశానికి దారి చూపిన వారిని చూద్దాం. ఆ రోజుల్లోనే ప్రపంచ వైద్యానికి మార్గదర్శిగా నిలిచాడు సుశ్రుతుడు. ఈయనే ఫాదర్ ఆఫ్ సర్జరీ. శస్త్రచికిత్సకు ఒక శాస్త్రీయ రూపాన్నిచ్చి వైద్యాన్ని మానవ సేవగా మార్చింది ఈయనే. ఇక కొన్ని శతాబ్దాల తర్వాత ఆర్యభట్ట శాస్త్రీయ ఆలోచనా విధానానికే పునాది వేశాడు. గణితం, ఖగోళశాస్త్రంలో విప్లవం సృష్టించాడు. అంధవిశ్వాసాలను తర్కంతో కొట్టిపారేశాడు. శాస్త్రం పాత నమ్మకాల్ని ప్రశ్నించింది కదా, అలాగే కొందరు సమాజంలోని అసమానతలను ప్రశ్నించారు. ఆ గొంతుకలలో ఒకరే వీరశైవ బసవన్న. ఆయన నడిపింది ఒక గొప్ప సమానత్వ ఉద్యమం. కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించాడు. పని ఏదైనా, భక్తి ఏదైనా రెండూ సమానమే అన్నాడు. గురునానక్ చెప్పింది ఒక్కటే, మతాలు వేరైనా మానవత్వం ఒక్కటే అని. ఆయనకు మతభేదాలు లేవు, చేసే సేవయే అసలైన ధర్మమన్నారు. ఇదే బాటలో భక్త కబీర్, భక్త తుకారాం, మన తెలుగు కవయిత్రి మొల్ల కూడా నడిచారు. వీరి స్ఫూర్తినే రామానుజాచార్యులు, వేమన, నారాయణ గురు వంటి సంస్కర్తలు ముందుకు తీసుకెళ్లారు. చూశారుగా, వీరిచ్చిన స్ఫూర్తి తరతరాలకు తరగనిది, ఎప్పటికీ నిలిచి ఉండేది. వీరి కరుణ, తర్కం, సమానత్వం ఈ ఆశయాలే మన సమాజానికి బలమైన పునాదులు. మరి ఇంతటి మహానుభావుల ఆశయాలు ఈ రోజుల్లో ఎంతవరకు సజీవంగా ఉన్నాయి? ఆలోచించండి.